హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు. ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అంటే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అన్ని మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. So let's start the reading. And ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చండి, ఏ రాశి వారైనా, మాకు బట్ మీకు రీడింగ్ రెజనేట్ అవుతుందా లేదా అన్నది మాత్రమే ఇంపార్టెంట్. మొన్న ఎవరో ఒక ఆయన కమెంట్ చేశారు, మీరు స్పిరిచువల్ పర్సన్ గాజులు వేసుకోండి అని. నాకు చాలా నవ్వొచ్చింది, because reading చేస్తున్నప్పుడు బ్యాంగిల్స్ ఇలా వెనక పెట్టుకుంటాం ఆబ్వియస్గా, because shuffle చేస్తున్నప్పుడు మనకి సౌండ్ వస్తుంది, కొంచెం ఇబ్బందిగా ఉంటుందని. సో ప్రాపర్గా తెలియకుండా జడ్జ్ చేసేస్తూ ఉంటారు. నేను రిప్లై కూడా పెట్టలేదు వాళ్ళకి, because యాక్చువల్గా అది నా పర్సనల్ ఇష్టం బ్యాంగిల్స్ వేసుకోవాలి లేదని. బట్ వేసుకోవాలని మనకు తెలుసు, మనం వేసుకున్న అవతల వాళ్ళకి కలి కనిపించకుండానే జడ్జ్ చేసేస్తారు చూడండి. అసలు అలాంటి కమెంట్స్కి రియాక్ట్ అవ్వకూడదు, బట్ ఫన్నీ వేలో చెప్తున్నాను. సో మనకి సగం సగం చూసి దేన్ని జడ్జ్ చేయకూడదు. ఓకే, మీకు కంప్లీట్గా నా హ్యాండ్స్ కనిపించి అప్పుడు నేను బ్యాంగిల్స్ వేసుకోలేదంటే, అయినా నా బ్యాంగిల్స్ నేను వేసుకోలేదన్న దాని మీద మీరు కమెంటే చేయకూడదు. ఎవరైతే చేశారో వాళ్ళకి చెప్తున్నాను. సో వదిలేద్దాం, మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. సో ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, అండ్ ప్రెసెంట్ ఎనర్జీ కూడా చూద్దాం. Queen of Wands, King of Wands and under the King of Swords. So me person present energy అయితే క్వీన్ ఆఫ్ వాండ్స్ అంటే పాజిటివ్ ఎనర్జీలోనే ఉన్నారు. అండ్ మీ పర్సన్ పర్సనాలిటీ కూడా వెరీ అట్రాక్టివ్. అండ్ తన కరెంట్ ఫీలింగ్స్ వచ్చేసి the Fool, the Empress and King of Wands. Me person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, మీరు చాలా స్టేబుల్ పర్సనాలిటీ ఉన్న person, very strong emotionally. At the same time మీరు కూడా ఒక మంచి ఆరా ఉంటుందన్నమాట. మీరు ఎక్కడన్నా ఉంటే పీపుల్ మీకు త్వరగా అట్రాక్ట్ అవుతారు. ఆర్ మీరు మీ వర్క్ చేసుకుంటున్నా సరే అందరూ మీ గురించి మాట్లాడుకోవడం కానీ. సో మీ పర్సన్కి ఇలాంటి అభిప్రాయం ఉంది, అంటే మీరంటే ఒక స్ట్రాంగ్ ఒపీనియన్ ఉంది, మీరు ఒక good person and good personality. ఖచ్చితంగా మీతో లైఫ్ షేర్ చేసుకోవాలని అయితే ఇంటెన్షన్ అయితే మీ పర్సన్కి చాలా స్ట్రాంగ్గా ఉంది. Because the fool card, ఖచ్చితంగా తను ఈ రిలేషన్షిప్లో ఎలా ముందుకు వెళ్ళాలి, ఎంతవరకు ముందుకు వెళ్ళగలం అనే దాని గురించి ఆలోచిస్తున్నారు. ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఈ పర్సన్తో ఖచ్చితంగా మీ పర్సన్కి మీరంటే చాలా రెస్పెక్ట్ ఉంది. ఇక్కడ మిమ్మల్ని వాళ్ళ మదర్తో పాటు అంతకన్నా ఎక్కువ ఒక్కొక్కసారి ఎక్కువగానే మిమ్మల్ని ట్రీట్ చేస్తారు. Because మీరు తను ట్రీట్ చేసే విధానాన్ని కానీ ఫ్యామిలీ లీడ్ చేసే విధానం కానీ మీ పర్సన్కి చాలా చాలా ఇష్టం. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా తెలుసు మీ పర్సన్కి మీరే డామినేటివ్ అని. బట్ అది కూడా మీరు ప్రాపర్గా ఉంటారు, రిలేషన్షిప్లో ఆనెస్ట్గా ఉంటారు కాబట్టి అది డామినేషన్లో మీ పర్సన్ తీసుకోవడం లేదు. ఖచ్చితంగా మీరంటే చాలా ప్యాషన్ ఉంది మీ పర్సన్కి, రెస్పెక్ట్ ఉంది. ఖచ్చితంగా రిలే తన ఫీలింగ్స్ మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ పెట్ లవర్ కూడా అయి ఉండొచ్చు, డాగ్ లవర్స్ ఎస్పెషల్లీ. ఖచ్చితంగా తను మీకు ఒక బొకే ఇచ్చో లేకపోతే ఎక్కడికైనా తీసుకెళ్ళో తన ఫీలింగ్స్ మీకు అయితే ఎక్స్ప్రెస్ చేయాలని అయితే అనుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని చాలా అడోర్ చేస్తున్నారు, మీరంటే చాలా చాలా రెస్పెక్ట్ మీ పర్సన్కి. Intentions, judgement, ace of pentacles and nine of swords. ఇక్కడ తను ఒక చిన్నపాటి టెన్షన్లో ఉన్నారు, మా ఇద్దరి మధ్య స్టెబిలిటీ ఉంటుందా లేదా, ఇన్ కేస్ మీరు రిలేషన్షిప్లో ఉంటే మ్యారేజ్ వరకు వెళ్తుందా లేదా అనే ఒక టెన్షన్ అయితే మీ పర్సన్కి ఉంది ఖచ్చితంగా. అట్ the same time ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో మేబీ చిన్న చిన్న గొడవల వల్ల మీ పర్సన్ ఎమోషనల్లీ డిస్టర్బ్ అవుతున్నారు. అది మైండ్కి తీసుకుని దాని గురించి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచించడం వల్ల మీ పర్సన్ హెల్త్ అనేది ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతుంది. సో ఒకవేళ మీ పర్సన్ సెన్సిటివ్, చిన్న చిన్న విషయాలకు కూడా సెన్సిటివ్ అవుతారు అని అంటే మీరు అలా అవ్వకుండా చూసుకోవడం మీ బాధ్యత. బట్ ఇక్కడ నైన్ ఆఫ్ సోర్స్ అనేది చాలా చాలా టాక్సిక్ ఎనర్జీ అండి. ఓవర్ థింకింగ్ అనుకుంటాం, బట్ ఓవర్ థింకింగ్ అనేది చాలా చాలా టాక్సిక్ ఇక్కడ. అండ్ మీ పర్సన్కి ఒక క్లారిటీ ఉంది, ఏంటంటే మీరు తనకు కరెక్ట్ పర్సన్ అని, మీరే తనకు కావాలని ఒక క్లారిటీ ఉంది. ఆల్రెడీ తను డిసైడ్ అయిపోయారు. ఓకే, లాజికలీ ఎమోషనల్లీ మీ పర్సన్ మీకు కనెక్ట్ అయి ఉన్నారు. బట్ ఇక్కడ నైన్ ఆఫ్ సోర్స్ ఒకసారి క్లారిఫై చేద్దాం. Nine of wands, death and hanged man. అయితే ఈ రిలేషన్షిప్లో కొన్ని అబ్స్టికల్స్ అయితే కనిపిస్తున్నాయి. అది మీ ఫ్యామిలీ సైడ్ నుంచి అవ్వచ్చు, లేదా వాళ్ళ ఫ్యామిలీ సైడ్ నుంచి అవ్వచ్చు. మేబీ థర్డ్ పార్టీ వల్ల ఏదైనా మీ రిలేషన్షిప్ ఎండ్ అయిపోతుందా లేదా స్టక్ అయిపోతుందా అనే ఒక ప్రెషర్ మీ పర్సన్కి ఉంది ఖచ్చితంగా. ఒక టెన్షన్కి అయితే లోన్ అవుతున్నారు. అండ్ మీ పర్సన్ రైట్ now చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ మీ పర్సన్ ఏంటంటే మీరు ఎక్కువ సంపాదించడం, మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉండడం, మేబీ మనీ వైజ్ ఎక్కువ లేకపోయినా మీరు చాలా కాన్ఫిడెంట్ ఇండిపెండెంట్ అవడం వల్ల అది కూడా మీ పర్సన్కి ఒక రకమైన ఇన్సెక్యూరిటీ అయితే కలిగిస్తుంది. ఎస్, మీరు తను డామినేట్ చేయడం వేరు, బట్ ఇన్సెక్యూరిటీ వేరు. మేబీ మీకు తనకన్నా బెటర్ పర్సన్ వస్తారేమో, ఫ్యామిలీ వాళ్ళు మేబీ వేరే మ్యారేజ్ చేసుకోమని ఇన్సిస్ట్ చేస్తారేమో, ఒక రకమైన ఇన్సెక్యూరిటీస్ అయితే మీ పర్సన్ పెట్టుకున్నారు ఖచ్చితంగా. అవి బయటపడట్లేదు, బట్ ఆ ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి, ఖచ్చితంగా స్టక్ ఎనర్జీ ఉంది. సో మీరు తన లైఫ్లో ఉంటారా ఉండరా అని ఒక టెన్షన్ కూడా మీ పర్సన్కి చాలా ఎక్కువగా ఉంది.
సో ఒక రకమైన పొసెసివ్నెస్ కనిపిస్తుంది. అది ఒక రకం వరకు, ఒక ఎక్స్టెంట్ వరకు ఓకే, అది ఒక లిమిట్ దాటితే అది టాక్సిక్ అయిపోతుంది. ఓకే, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఏరీస్, లియో, సాజిటేరియస్ అయి ఉండొచ్చు, ఫైర్ సైన్, మేషరాశి, సింహరాశి ఆర్ ధనుసు రాశి అయి ఉండొచ్చు, ఆర్ స్కార్పియో వాటర్ సైన్ అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటంటే మిమ్మల్ని ఒక పవర్ఫుల్ పర్సన్ కింద చూస్తున్నారు. మీరంటే మీ పర్సన్కి చాలా ఇష్టం, but at the same time మీకు చాలా మంది అట్రాక్ట్ అయిపోతారు అని ఒక ఇన్సెక్యూరిటీ కూడా మీ పర్సన్కి ఉంది ఇక్కడ. సో దానివల్ల మీ రిలేషన్షిప్కి ఏమన్నా అడ్డొస్తుందా, లేదా మీ రిలేషన్షిప్ ఏమైనా స్టక్ అయిపోతుందా, లేదా మీరు అన్మ్యారీడ్ అయితే మీ పేరెంట్స్ మీకు ఏమైనా వేరే మ్యాచెస్ చూస్తారా, ఇలా ఒక రకమైన కన్ఫ్యూజింగ్ స్టేట్ ఆఫ్ మైండ్లో అయితే మీ పర్సన్ ఉన్నారు. చాలా చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. అంటే అది వాటిలో కొన్ని నిజాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బట్ ఎక్కువ ఎజ్యూమ్ చేసుకుంటున్నారు, ఇది అవుతుందేమో అది అవుతుందేమో. Because assume assume చేసుకోవడం అంటే థాట్స్, అదే మేనిఫెస్టేషన్ అయిపోతుంది. మన రిలేషన్షిప్ని ఎవరో వచ్చి బ్రేక్ చేయక్కర్లేదు, మనం నెగిటివ్గా ఆలోచిస్తూ అలా ఒక నెల ఆలోచించండి, ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ బ్రేక్ అయిపోతుంది. Because మన థాట్స్కి మన వర్డ్స్కి అంత పవర్ ఉంది. మనం ఏదైనా అందుకే అంటారు మంచి ఆలోచించాలి, మంచి మాట్లాడాలి అని. సో మనం ఏదైతే పదే పదే మాట్లాడతామో అదే మేనిఫెస్ట్ చేస్తాం. అదే పాజిటివ్ ఆలోచించండి. ఇప్పుడు మీ రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయే స్టేజ్కి వచ్చింది, బట్ మీరు ఒక నెల రోజులు రెండు నెలలు పాజిటివ్గా ఆలోచించండి. అదే కష్టమైన పని, బట్ అది చేస్తే ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ మళ్ళీ చాలా చాలా బెటర్ అవుతుంది. బట్ అలా ఎంతమంది చేయగలరు అన్నదే పాయింట్, because అది అంత ఈజీ కాదు. సో అక్కడ మన మైండ్ మన కంట్రోల్లో ఉండాలి, మనం మన కంట్రోల్లో ఉండాలి, అప్పుడే మనం ఆ టాస్క్ అనేది కంప్లీట్ చేయగలం. సో మన వర్డ్స్కి మన మైండ్కి అంత పవర్ ఉంది, మన thoughts, especially thoughts and words. ఒకసారి మీ ఫీలింగ్స్ ఏంటో కూడా చూసి తర్వాత మీ పర్సన్ యాక్షన్ చూద్దాం. Two of Wands, Wheel of Fortune, Page of Pentacles and the Lovers. Me energy చూద్దాం. టూ ఆఫ్ సోర్డ్స్. సి, మీరు ఖచ్చితంగా క్రాస్ రోడ్స్లో ఉన్నారు. మీలో కొంతమంది ఆల్రెడీ డెసిషన్ తీసేసుకున్నారు దట్ ఈ పర్సన్తోనే ఉండాలి అని. బట్ మీలో కొంతమంది మీరు ఇంకా డెసిషన్ తీసుకోలేదు, మేబీ హోల్డ్లో పెట్టి ఉండొచ్చు. అందుకే మీ పర్సన్ ఇక్కడ ఇంత నర్వస్ అవుతున్నారు. అట్రాక్షన్ ఉంది, ప్యాషన్ ఉంది, బట్ రిలేషన్షిప్లో ఇంకా మీరు ఫైనల్ డెసిషన్, మ్యారేజ్ కానీ లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కానీ దాని గురించి ఎస్ చెప్పడానికి మేబీ మీకు ఇంకా కొంచెం టైం కావాలి, ఈ పర్సన్ గురించి ఇంకా తెలుసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో మీ పర్సన్ ఇంకా ఇమ్మెచ్యూర్ గానే ఉన్నారు, రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు, ఏంటి మా రిలేషన్షిప్ ఫ్యూచర్, ఇలా ఉంటే ఫ్యామిలీ ఎలా లీడ్ చేయాలి అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే మీరు ఉన్నారు. Because ఇక్కడ మీరే మెచ్యూర్డ్, మీరే మొత్తం లీడ్ చేసినట్టయితే కనిపిస్తుంది. సో మీ పర్సన్ ఖచ్చితంగా ఇమ్మెచ్యూర్ లా కనిపిస్తున్నారు. అండ్ ప్యాషనేట్ ఎనర్జీ అయితే ఉంది ఖచ్చితంగా. మీకు మీ పర్సన్ అంటే ఇష్టం ఉంది, బట్ ఇష్టం వేరు, రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం వేరు. బట్ మీరు కూడా మీ పర్సన్తో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ మీరు టైం తీసుకుంటున్నారు, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, because ఏది తొందరపడి నిర్ణయం తీసుకోకూడదు. నేను కూడా కొంచెం టైం తీసుకుని నాకు ఒక అండర్స్టాండింగ్ వచ్చిన తర్వాత ఆ పర్సన్ ఏంటి అని తెలిసిన తర్వాత డెసిషన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. So let's see Next seventy two అవర్స్లో మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? చాలా ఫైర్ ఎనర్జీ ఉంది ఇక్కడ. Aries, Leo, Sagittarius or Capricorn, Virgo, Taurus, earth energy కూడా ఉంది. మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, Virgo, Taurus, earth sign కూడా అయి ఉండొచ్చు. Five of Swords, the Magician, Six of Cups and Eight of Wands. So me person ఖచ్చితంగా కమ్యూనికేట్ చేసే అవకాశం ఉంది. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్టేషన్ చేస్తున్నట్టయితే నాకు కనిపిస్తుంది, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నట్టు. Because మీ పర్సన్కి మిమ్మల్ని వదిలిపెట్టాలని లేదు, తను అన్స్టేబుల్ అని తనకు తెలుసు. బట్ తను స్టెబిలిటీ ఇస్తానని, ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ తనకు చాలా చాలా ఇంపార్టెంట్ అని, తను ఏమైనా మిస్టేక్ చేసి ఉంటే అదంతా పట్టించుకోవద్దు, నేను ఇక్కడి నుంచి బాగానే ఉంటాను, ప్లీజ్ రిలేషన్షిప్కి ఒక ఛాన్స్ ఇవ్వే, లేదా నేను చాలా స్టేబుల్ పర్సన్ అంటే తన పాజిటివ్లన్నీ మీకు చెప్పడానికి ట్రై చేస్తారు. బట్ ఇక్కడైతే నాకు యాక్షన్ కనిపిస్తుంది. నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో మీలో చాలా మంది కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మేబీ కొంతమందికి టైం పట్టొచ్చు because of your energy and their energy. Because energy మనం ఎలా ఫీల్ అవుతున్నాం అన్న దాన్ని బట్టి మనం మన లైఫ్లోకి ఏదైనా ఎంత త్వరగా అట్రాక్ట్ చేస్తాం అన్న దాని మీద ఉంటుంది. నెగిటివ్గా థింక్ చేస్తే నెగిటివ్ థింగ్స్, పాజిటివ్గా థింక్ చేస్తే పాజిటివ్ థింగ్స్. సో ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, Libra, Aquarius, air sign అయి ఉండొచ్చు. Hanged Man, Queen of Pentacles and Ace of Cups clarified by Eight of Swords, Five of Wands, King of Pentacles and Three of Swords. So ఇష్టం ఉన్నా చాలా స్టక్ ఎనర్జీ ఉంది, చాలా కన్ఫ్యూజింగ్ కన్ఫ్యూజింగ్ సిచ్యువేషన్ ఉంది. మీ ఇద్దరు ఒకరితో ఒకరు డిస్కస్ చేసుకుంటారు, కమ్యూనికేషన్ బ్లాకేజ్ ఉంది, జగ్లింగ్ ఎనర్జీ. సో కంప్లీట్గా రీయూనియన్ అని చెప్పలేను, కంప్లీట్గా రిలేషన్షిప్ అప్గ్రేడ్ అవుతుందని చెప్పలేను, అలాగని కంప్లీట్ ఎండింగ్ అని కూడా కాదు. మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అయితే జరుగుతుంది, ఆన్ అండ్ ఆఫ్ కమ్యూనికేషన్. ఒక్కొక్కసారి స్టక్ ఎనర్జీ, ఒక్కొక్కసారి గొడవ పడడం, ఒక్కొక్కసారి బాగానే ఉండడం. బట్ మేజర్లీ నేను చెప్పాలంటే ఫార్టీ పర్సెంట్ బాగుంది, సిక్స్టీ పర్సెంట్ బాగాలేదు నియర్ ఫ్యూచర్లో. Then maybe ఏమైనా ఛాన్సెస్ జరగచ్చు. ఇప్పుడున్న ఎనర్జీ ప్రకారం అయితే అవుట్కమ్ ఇంతే. And communication blockage and clarity లేకపోవడం కూడా వన్ ఆఫ్ the reason ఇక్కడ. సో యూనివర్స్ గైడెన్స్ చూద్దాం. Knight of Pentacles, Six of Swords, Emperor and Strength. So focus on yourself. మీరు స్ట్రాంగ్ ఎలా ఉండాలి, మీ మీద ఎక్కువ ఎనర్జీ ఫోకస్ చేసుకోండి. ఒకవేళ ఈ రిలేషన్షిప్ మీ పర్సన్ మీకు మిమ్మల్ని వర్తబుల్ కాదు అని అనుకుంటే, తను అనుకోవడం లేదు, మీరే అనుకుంటున్నారు, యాక్చువల్లీ చెప్తున్నాను. మీకు ఈ రిలేషన్షిప్ వద్దు అని అనుకుంటే మీరు మూవ్ ఆన్ అవ్వచ్చు, మీకు ఇంకా బెటర్ లైఫ్ ఉంటుంది. లేదు ఈ పర్సన్ మీకు కావాలి, ఈ పర్సన్కి టైం ఇస్తాను అన్నా ఇవ్వచ్చు, మీ ఇష్టం. బట్ ఎవ్రీథింగ్ స్లోగా మూవ్ అవుతుంది. బట్ మీ లైఫ్లో ఏ విధంగా అయినా కెరియర్ అవ్వచ్చు, ఏదైనా స్టెబిలిటీ అనేది వస్తుంది. మీరు ఇంకా ఇంకా స్ట్రాంగ్ అవుతారు ఎమోషనల్లీ. ఒకవేళ మీరు వీక్ అయితే దీని మీద ఎక్కువ ఫోకస్ చేయండి, ఎమోషనల్గా స్టేబుల్గా ఉండడానికి ఫోకస్ చేయండి. So let's see energy oracle messages.
కమ్యూనిటీ, మీలో చాలా మంది కమ్యూనిటీ గ్యాదరింగ్స్కి వెళ్ళే అవకాశం ఉంది. లైక్ మీ విత్ ఇన్ కమ్యూనిటీలో ఫంక్షన్స్ అవ్వచ్చు, సర్మనీస్ అవ్వచ్చు. The world, ఇక్కడ ఏంటంటే మీరు మీతో కొంచెం టైం క్వాలిటీగా స్పెండ్ చేయండి. దా అలా చేయడం వల్ల మీకు మెంటల్ క్లారిటీ వస్తుంది మీ లైఫ్ గురించి, మీ గోల్స్ గురించి, మీ రిలేషన్షిప్ గురించి. Okay, your commitment is being tested. చాలా మందికి ఇది testing time, especially in your career. So మీరు హానెస్ట్ గా ఉంటే మీ వర్క్ మీరు చేసుకుని వెళ్ళండి, అంత మంచిగా జరుగుతుంది. Luck is on your side. New moon in Sagittarius. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ధనుసు రాశి అయి ఉండొచ్చు. సో లక్ అనేది కంప్లీట్ గా మీ ఫేవర్ గానే ఉంది. And don't let your past hold you back. So మీకు ఏదైనా పాస్ట్ బ్యాగేజ్ ఉంటే దాన్ని let go చేయండి, యాక్సెప్ట్ చేయండి, ఇలా జరిగింది ఓకే, బట్ ఇప్పటి నుంచి నేను దీని గురించి ఆలోచించదలుచుకోవట్లేదు అని చెప్పి దాన్ని వదిలేయండి. Because మీరు వదలకపోతే ఆ ఎనర్జీలో స్టక్ అయిపోతారు. Reconciliation, someone from your past is returning to your life. ఖచ్చితంగా మీ పర్సన్ మీతో కలిసి ఉండాలని, రీకన్సిలైల్ అవ్వాలని అనుకుంటున్నారు. Codependency, addictions are affecting your romantic life. ఖచ్చితంగా ఎవరైతే కో డిపెండెన్సీ ఉందో రిలేషన్షిప్ లో, దానివల్ల మీ రిలేషన్షిప్ ఎఫెక్ట్ అవుతుంది. Children, your love life is being affected by children. ఇక్కడ మీలో చాలా మంది కిడ్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మీ రిలేషన్షిప్ వల్ల కిడ్స్ కూడా ఎఫెక్ట్ అవుతున్నారు, కిడ్స్ వల్ల మీ రిలేషన్షిప్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. అది ఏ విధంగా అయి ఉండొచ్చు. మేబీ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయిన వ్యక్తితో రిలేషన్షిప్ లో ఉంటే ఖచ్చితంగా కిడ్స్ వల్ల మీ రిలేషన్షిప్, are మీకు ఆల్రెడీ సెకండ్ మ్యారేజ్ అయితే మీ ఇద్దరికి మేబీ అప్పుడు కూడా కూడా కిడ్స్ వల్ల మీ రిలేషన్షిప్ ఎఫెక్ట్ అయి ఉంటుంది. అందుకే ఎవరి లైఫ్ లో కన్నా ఒకటికి రెండు సార్లు వెళ్లే ముందు ఆలోచించుకోండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, స్క్రీన్ స్టార్టింగ్ లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.